గత 100 సంవత్సరాల నాటి రెవెన్యూ సమస్యలకు పరిష్కారం కోసం త్రిసభ్య కమిటీ ఏర్పాటు చేసి ఆ సమస్యలకు పరిష్కార మార్గాన్ని చూపాలని ఉదయగిరి తహసీల్దార్ సుభద్రతో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ సుదీర్ఘంగా చర్చించారు. ముందుగా తహసీల్దార్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ సిబ్బంది విధుల గురించి అడిగి తెలుసుకున్నారు. ధృవీకరణ పత్రాల కోసం వచ్చే అధికారులకు 1-2 రోజుల లోపల ధృవీకరణ పత్రాలు అందే విధంగా చూడాలని తెలిపారు. అర్జీదారుల పట్ల గౌరవంగా మెలగాలని, ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని తెలియజేశారు. ప్రజలను కార్యాలయం చుట్టూ తిప్పుకోకుండా వాటి పరిష్కార మార్గాలు చూపాలని ఆయన సూచించారు. గత 100 సంవత్సరాల నాటి రెవెన్యూ సమస్యలకు పరిష్కారం కోసం త్రిసభ్య కమిటీ ఏర్పాటు చేసి ఆ సమస్యలకు పరిష్కార మార్గాన్ని చూపాలని ఉదయగిరి తహసీల్దార్ సుభద్రతో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ సుదీర్ఘంగా చర్చించారు. ముందుగా తహసీల్దార్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ సిబ్బంది విధుల గురించి అడిగి తెలుసుకున్నారు. ధృవీకరణ పత్రాల కోసం వచ్చే అధికారులకు 1-2 రోజుల లోపల ధృవీకరణ పత్రాలు అందే విధంగా చూడాలని తెలిపారు. అర్జీదారుల పట్ల గౌరవంగా మెలగాలని, ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని తెలియజేశారు. ప్రజలను కార్యాలయం చుట్టూ తిప్పుకోకుండా వాటి పరిష్కార మార్గాలు చూపాలని ఆయన సూచించారు.